ఉడకని అన్నం, అందులో తెల్లటి పురుగులు, కుళ్ళిపోయిన కూరగాయలు, కోడిగుడ్లు, పాచిపోయినటువంటి పప్పు, సగ్గే సాంబార్, ఉప్మాలో ఈగలు, చట్నీలో బొద్దింకలు, కాలం చెల్లినటువంటి పదార్థాలు. ఇది తెలంగాణలో ప్రభుత్వ హాస్టల్లో ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయా అని అంటే అవుననే అంటున్నారు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు.
వంటగదిలో శుభ్రం ఉండదు, వంట పాత్రల్ని కడగరు, ఎటు చూసినా అపరిశుభ్రత, దుర్గంధం. మమ్మల్ని ఎవడ్రా అడిగేది అన్నట్టుగా ఉద్యోగుల అధికార దర్పం. అన్నం పెట్టడమే ఎక్కువ, మళ్ళీ శుచి శుభ్రం కావాలా, మేమేది పెడితే అది తినండి అనే హుకుం. ప్రభుత్వ హాస్టల్లో సిబ్బంది తీరు ఇలాగే ఉంది అంటున్నారు పేరెంట్స్. మనిషన్నవాడు తినలేడు, అలాంటి ఆహారం పెడుతున్నారు హాస్టల్స్లో. పట్టించుకునేదెవరు? పేద పిల్లలు కదా, అందుకే అంతలుసేమో. పిల్లల చావు మీదకొస్తున్న హాస్టల్స్లో పరిస్థితి మారడం లేదంటే వసతి గృహాలు ఎంత ఘోరంగా, ఎంత దయనీయంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఒకటా రెండా హాస్టల్స్లో వరుస ఘటనలు. కలుషిత ఆహారంతో వందల మంది పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నా పట్టించుకునే నాదుడే కనిపించడం లేదు. పిల్లల చావు మీదకొస్తే గాని ఉన్నతాధికారులు కదలడం లేదు. ప్రభుత్వ నిధులు కేటాయిస్తున్నా అమలు చేయాల్సిన అధికారుల నిర్లక్ష్యం మాత్రం క్లియర్గా కనిపిస్తోంది. ఇలాంటి చర్యలపై ప్రభుత్వం సీరియస్గా మాట్లాడినా, ఇలాంటి ఘటనలు పునరావృతమైన కేసులు బుక్ చేస్తామని చెప్పినా అధికారుల తీరులో మాత్రం ఏమాత్రం మార్పు రావడం లేదు. ఎంత చెప్పినా మారని అధికారులపై ప్రభుత్వం ప్రత్యేక ఫోకస్ పెడుతుందని ప్రభుత్వ పెద్దలే చెప్తున్నారు.